Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము పాపపు తలంపులు ఎంతో అపాయకరము. మంచి మనస్సు గల క్రైస్తవులనేకులు పాపపు తలంపులు అంత అపాయకరమైన పాపములు కావని తలంచుచున్నారు. శారీరకముగా ఏ పాపము చేయనంత వరకు పాపపు తలంపులు కలిగినను తప్పు కాదు అని అంచనా వేయుచున్నారు. యేసు దీనిని గూర్చి ఏమి మాట్లాడిరో చూడండి. మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలును, జారత్వములును, దొంగతనములును, నరహత్యలును, వ్యభిచారములును, లోభములును, చెడుతనములును, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. మార్కు సువార్త 7వ అధ్యాయము 21, 22 వచనములు. ఇక్కడ దేవుడు ఈ జాబితాలో జారత్వములను, నరహత్యలను చెప్పుటకు ముందే దురాలోచనలను గూర్చి చెప్పెను. ఈ దురాలోచనలు మన మనస్సును అపవిత్రపరచుటకు చోటిచ్చు ఒక ముఖ్య కారణము-మనము వాటిని అంత తీవ్రమైన పాపములుగా పరిగణించకపోవుటయే. దేవుడు తన కరుణ చొప్పున తన తీర్పులను, శిక్షలను ఆలస్యము చేయుచున్నాడనున్నది నిజమే, గాని మన పాప తలంపులకు మనమీద రానయ్యున్న దేవుని మహా గొప్ప తీర్పును తెలుసుకునినట్లయితే అది మనలను వణికింపజేయును. ఆయన తీర్పు 20 సంవత్సరముల కఠినమైన కారాగార శిక్ష కంటెను ఘోరమైనది. వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డది. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనము. గనుక దేవుని మొదటి తీర్పు జలప్రళయము భూమి మీదికి వచ్చెను. ఆ కాలమునందు సంఘము గాని, బైబిల్ గాని, బైబిల్ బోధకులు గాని, పాస్టర్లు గాని లేరని గుర్తుంచుకొనుడి. పైగా పరిశుద్ధాత్మ కూడా వారికి ఇవ్వబడలేదు. యేసు శిలువ మీద మరణించనూ లేదు. అయినను చెడ్డ తలంపులు అంత ఘోరముగా తీర్పు తీర్చబడినవి. ముందటి యుగముల కంటెను ఈ కృపాకాలములో జీవించు మన మీదికి రానయ్యున్న దేవుని తీర్పు ఎంతో అధికముగా ఉండును కనుక మన స్వంత రక్షణను భయముతోనూ వణకుతోనూ కొనసాగించుకొనుటకు జాగ్రత్త కలిగి యుందుము. కావున దేవుని బిడ్డ, తక్షణమే పరిశుద్ధాత్మ యొక్క సహాయము కొరకు వేడుకొనుము. వితర్కములను, ఊహలను, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టుటకై ఆయన సహాయమును యాచించుడి. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.